రోటరీ క్లబ్ ఆఫ్ Hyderabad North and Welzon and రోటరీ క్లబ్ అఫ్ నిజామాబాద్ సంయుక్తంగా నిర్వహించబడిన బైసికల్స్ని స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మన రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్కు 6 బైసికల్ అలాట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ ప్రాజెక్టు మనం ఏర్పాటు చేయడం ఉంది. మొట్టమొదటిగా మేడం రొటేరియన్ ప్రసన్న కుమారి మేడంని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ప్రెసిడెంట్ రొటేరియన్ రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే today's chief guest, senior Rotarian, past president Narasimha Reddy గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
Welcome sir.
అంతే, thank you.
Rahul.
అన్న, సరే.
I call meeting to order. And today is a special day, along with మన 35th regular weekly మీటింగ్తో పాటు మనం ఈరోజు సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత ఈ ఫిబ్రవరి మంత్ అనేది రోటరీ తరఫున conflict resolution and problem solving month అనమాట. ఈ సందర్భంగా కూడా మనం ఏంటంటే బ్లూమింగ్ బర్డ్ స్కూల్లో మొన్న కాంపిటీషన్స్ కండక్ట్ చేసినాం వాళ్ళకి. దాంట్లో విన్నర్స్కి ఈరోజు మనము ప్రైజెస్ ఇవ్వాలి. దాన్ని ప్రైజెస్ ప్లస్ సర్టిఫికేట్ కూడా ప్రజెంట్ చేస్తున్నాం. ఇది మన past president, NRS past chairman Narasimha Reddy గారికి స్పెషల్గా welcome పలుకుతున్నాను. Welcome sir once again.
సందర్భంగా ఉంది. ఆయన చిన్నగా అస్వస్థతకు గురయ్యారు. ఆయన స్పీడీ రికవరీకి అందరం మన రోటరీ క్లబ్ తరఫున సైకిల్స్ బహుకరించడం జరుగుతోంది. దీంతో వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి కానీ ఇది సౌకర్యంగా ఫీల్ అయ్యి మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తున్నాము. Thank you.
స్కూల్లో అది సాటర్డే నాడు ఫైనల్ అయ్యింది. సాటర్డే నాడు మార్నింగ్ 10 o'clockకి ఐ చెకప్ వచ్చేసి డాక్టర్ పివి కృష్ణమూర్తి గారు చేస్తున్నారు and team. And dental checkup వచ్చేసి మన Rotarian doctor Paula Sambasivarao and his team వాళ్ళు చేస్తున్నారు. ఆ రోజు శనివారం మార్నింగ్ 10 o'clockకి Rishi Public School opposite SBI Subhash Nagar, అక్కడ వాళ్ళ ప్రైమరీ సెక్షన్స్ ఉన్నాయి. 4 to 9 years age 70 members వాళ్ళ స్ట్రెంగ్త్ ఉంది. అందరికీ ఈ జనరల్ చెకప్ చేస్తున్నారు. చేసి వాళ్ళు ఏమన్నారు కదా అంటే, ఒకవేళ కనుక వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం ఉంటే కనుక వాళ్ళు హాస్పిటల్కి వస్తే ఐదర్ సబ్సిడైజ్ ప్రైస్ are ఫ్రీగా వాళ్ళు ట్రీట్మెంట్ కూడా ఫర్దర్ చేస్తానని ఇద్దరు కమిట్ అయ్యారు వాళ్ళు. అది ఉట్టి చెకప్ కాకుండా ట్రీట్మెంట్ కూడా వాళ్ళకి ఫెసిలిటీ దొరుకుతుంది. దాంతో అప్కమింగ్ ప్రాజెక్ట్ ఇంకోటి ఏంటంటే, మనకు DM&HO నుంచి ఈ National Immunization Day 3rd, 4th, 5th ఆ 3 డేస్ వాళ్ళది ఇమ్యునైజేషన్ క్యాంపెయిన్ ఉంది. దానికి వాళ్ళు మనకి సపోర్ట్ అడిగారు. వాళ్ళు మనకు ఏమడిగారంటే ఈ ఫుడ్ ప్యాకెట్స్ వాళ్ళ ఆ రోజున్న స్టాఫ్కి, వాలంటీర్స్కి వాళ్ళకి, తర్వాత ఈవెన్ మన క్యాప్స్ అన్నారు. బట్ టైం షార్టేజ్ కాబట్టి క్యాప్స్ మనం 1 వీక్లో అరేంజ్ చేయడము కాదని చెప్పేసి ఫుడ్ ప్యాకెట్స్ చేస్తే ఎట్లా ఉంటుందని మన మెంబర్స్ ఒపీనియన్. ఇంతకుముందు కూడా మనం మామూలుగా ప్రతి ఇమ్యునైజేషన్ డే అప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
Number requirement number.
Number specific వాళ్ళు ఏం చెప్పలేదు మనకి. फ्रेंडशिप एक्सचेंज टीम है, इसके लिए क्या है बोले तो they are coordinating with 8 countries, US, Taiwan and this one what you call Thailand, Chicago USA का वही है। तो मैं और दूसरे लोग अभी सजेस्ट करेगा थे 1 week spending almost 1.5, 1 or 3 lakhs each, 3 lakhs per couple and staying for 1 week not worth बोले तो they are planning to tie up with Pennsylvania. अभी शिकागो का 1 वीक कंफर्म है, अगर पेंसिल्वेनिया का कंफर्मेशन आया तो it will be for 2 weeks, नहीं आया तो 1 वीक का। और इसका क्या है बोले तो by March 10th we have to book the tickets This March 10th.
This March.
उसके लिए they have sent a Google form. I have not circulated, I have informed in the group, anybody is interested उनको मैं गूगल फॉर्म भेजाऊंगा, because I have to keep track of it, कौन कौन अप्लाई करे, क्या स्टेटस है। तो मेरे को अपने क्लब से अबाउट 3 members को मैं अप्रोच हुआ जिसका वीज़ा है बोल के मालूम हुआ है मेरे को, तो उन लोगों का तो गूगल फॉर्म भेजा यार, till date only one response has come and myself also I applied but I am not going to be a member there. कहीं को बोले तो मेरे को दूसरा प्लान है अगस्त 15 मेरा नेफ्यू का शादी है, तो मैं भी नहीं जा सकता मैं। तो any member is interested still it is open, they can apply.
There will be selection process.
Yes. Data लिए उसमें से they will select most eligible pairs.
अपने क्लब से कोई अप्लाई करे।
Baburao sir.
गाय तो बैठे वाला का नाम लेता ना।
नहीं, फर्स्ट टाइम मेरे अभी आया
तुम एलिजिबल नहीं है तुम डैश वाले।
रोटरी में ज्वाइन
सही है। रोटरी ज्वाइन नहीं,
अरे वाह, ग्रेट ग्रेट।
मैं
thank you को बोलना।
बच्चे को बोलना।
Governor party regular weekly meeting program.
अरे गिफ्ट दे दो।
अरे उनका विशेष
बोलना
ऑनलाइन।
Yashasvi, class 10.
ఒక్క నిమిషం. నేను మెమంటో పర్లేదు నేను ఫోటో के साथ, फोटो के साथ।
మన భరత్ పటేల్ నుంచి, భరత్ పటేల్ బ్రదర్ కొడుకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
WhatsApp
చెప్పండి.
ఈ సైకిల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ throughout Rotary district 3150 that is involving Telangana, twin cities, Guntur and Prakasam, వీళ్ళు అన్ని క్లబ్స్కి ఈ సైకిల్స్ అనేది అలాట్ చేశారు. అయితే మనకు కూడా వాళ్ళు సైకిల్స్ అలాట్ చేశారు అనమాట. ఇది స్పెషల్గా ఏంటంటే only girls of government schools and who travel for more than 2 kilometers every day to come to the school. ఈ క్రైటీరియా సెలెక్ట్ చేయమన్నారు అనమాట. అయితే ఈ విషయం మనం మీటింగ్లో డిస్కస్ చేసి గ్రూప్లో పెట్టి కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత మేము 6 గర్ల్స్ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసాము. సెలెక్ట్ చేసి వాళ్ళవి ఇప్పుడు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడానికి ఈ మీటింగ్ అరేంజ్ చేసాం అనమాట. సో మనం స్పెషల్గా హైదరాబాద్ నార్త్ అండ్ సబ్
ఇట్లా
జై రోటరీ, జై జై రోటరీ.
చెప్పండి. వాళ్ళు దొక్కుతారు కొంచెం.
యాక్షన్ ఉన్న ఫోటోస్.
అదే అదే.
అన్నకి ఇచ్చినట్టున్నది సైకిల్. రైట్.
పెట్టదు మేడం. चार्ज नहीं है सर, सर चार्ज नहीं है. ఫస్ట్ పండు పెట్టండి సార్, ఫోటో రాదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ పేద విద్యార్థినులు, స్పెషల్గా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థినులు, దూరం నుంచి స్కూల్కి వచ్చే వాళ్ళు కష్టపడి ఇబ్బంది పడకుండా కంఫర్టబుల్గా వచ్చి చదువుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు 6 స్టూడెంట్స్కి రూరల్ ఏరియాస్ నుంచి సెలెక్ట్ చేసి 6 సైకిళ్ళు బహుకరించడం జరిగింది. ఇదేంటంటే రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ north వారి సౌజన్యంతో, వెల్జన్ సొసైటీ సౌజన్యంతో రోటరీ క్లబ్ అఫ్ నిజామాబాద్ తరఫున ఈరోజు 6 పేద విద్యార్థినులకు ఈరోజు సైకిల్స్ బహుకరించాము. వాళ్ళు ఈ సైకిల్స్ తీసుకున్నందుకు హ్యాపీగా ఉండి సంతోషంగా స్కూల్స్కు రెగ్యులర్గా మేము పోయి రాగలుగుతామని చెప్పేసి ఎక్స్ప్రెస్ చేశారు. వాటిని వాళ్ళు సద్వినియోగంగా చేసుకొని వాళ్ళ చదువులో, క్యారీర్లో ముందుకెళ్తారని భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా పాస్ట్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారు, మా సెక్రటరీ మేడం ప్రసన్న కుమారి గారు, ఇతర సభ్యులు సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Club నుంచి సైకిల్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోటరీ క్లబ్ వాళ్ళకు మా తరపున, మా పాఠశాల తరపున ధన్యవాదములు. మాకు మల్లారం నుంచి మేము రోజు నడుచుకుంటూ వస్తాం. ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. ఈ సైకిల్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోటరీ క్లబ్ వాళ్ళకు కూడా ధన్యవాదం తెలుపుతూ thank you.
ముందుగా రోటరీ క్లబ్ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఈ సైకిల్ ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మీ పేరేంటి? ఇక్కడ
నా పేరు అక్షయ. మా ఇల్లు 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ సైకిల్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళడానికి రావడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే చదువుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. Thank you అందరికీ. Thank you sir.
నా పేరు ఖ్యాతం గంగాధర్. నేను జడ్పిహెచ్ఎస్ ఐలాపూర్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా పనిచేస్తున్నాను సార్. మా పాఠశాలకు రోటరీ క్లబ్ వాళ్ళు ఈ బైస్కిల్స్ ఇవ్వడానికి ఇంతకుముందే లాస్ట్ ఇయర్ కంప్యూటర్స్, ప్రొజెక్టర్స్, ఇంకా లైబ్రరీ బుక్స్ చాలా ఇవ్వడం జరిగింది సార్. దాంతో పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు మేడం. ప్రసన్న కుమారి మేడం గారు మరియు నరసింహారెడ్డి సార్ గారు వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, thanks madam. ఈ సైకిళ్ళ ద్వారా ఏంటంటే పిల్లలకు మరి రెండు కిలోమీటర్ల నుంచి వాళ్ళు డైలీ నడుచుకుంటూ వస్తున్నారు సార్. వీళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతాయి. మరియు వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చేదోడు వాదోడుగా ఉండే అవకాశం ఉంది. ఫిజికల్గా కూడా ఎక్సర్సైజ్ కూడా అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉంటారు. మరి ఇటువంటి గర్ల్ ఎంపవర్మెంట్ అంటే ఆడపిల్లలకు మరి వారు సహకారం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి thank you చెప్తున్నాను సార్. మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది సార్. భవిష్యత్తులో కూడా మాకు ఇటువంటి రోటరీ క్లబ్ వాళ్ళకి ఎప్పటికీ కూడా మేము రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే మాకు ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ ప్రసన్న మేడం గారు చాలా డొనేట్ చేయడం జరిగింది. కంప్యూటర్లు కానీ అవన్నీ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం. Thank you sir.